Story time Telugu.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న story తల్లి ప్రేమ నాలుగో భాగం. ఏంట్రా ఇక్కడికి రమ్మన్నావు? నువ్వు చెప్పినట్టు నా కొడుకు కోడలతో మాట్లాడి చూశాన్రా, కానీ వాళ్ళు నా మాట లక్ష్యపెట్టడం లేదు. ఓ అలాగా, నీ లాయర్ బుర్ర ఉపయోగించి వాళ్ళ చేత పిల్లల్ని గనేలా చేసే ఏదైనా ఉపాయం ఉంటే చెప్పరా. తప్పకుండా చెప్తాను. పొమ్మనకుండా పొగబెట్టటం అనే సామెత ఎప్పుడైనా విన్నావా నువ్వు? విన్నాన్రా. అయితే నీ కొడుకు కోడలు దారికి రావాలంటే కూడా అదే పని చెయ్యాలి. అర్థమైందా? హా, అర్థమైంది. కానీ ఈసారి ఈ ప్లాన్ని నా ద్వారా అమలు చేయటం కంటే నీ ద్వారా అమలు చేయటం మంచిదనిపిస్తుంది. అర్థమైంది, అలాగే చేద్దాం. ఒకరోజు రాగిని కూతురు మౌనికని తీసుకొని పుట్టింటికొస్తుంది.
ఇక ఈసారి మీ మామయ్యతో నీ పెళ్లిని ఎవ్వరు ఆపలేరు. అదెలా? ఆ కావ్య ఉంది కదా.
అందుకు మీ అమ్మమ్మ మంచి ప్లానేసిందిలే, అది జరిగి తీరుతుంది.
ఏంటా ప్లాను? ఆ కావ్యకి మూడు నెలల్లో కడుపు రాకపోతే మీ మావయ్య తనకి విడాకులు ఇచ్చి నిన్ను పెళ్లి చేసుకోవాలని షరతు పెట్టింది. ఇన్నాళ్ళు రాని గర్భం మూడు నెలల్లో రావడం అసాధ్యం, అంతేగా? అవును, నువ్వు మీ మామయ్యతో పెళ్లికి రెడీ అయిపో. Thanks అమ్మమ్మా.
ఒకరోజు రాహుల్ శ్వేత ఇద్దరూ జనార్దన్ ఆఫీస్కి వస్తారు. ఏంటంకుల్, ఏదో మాట్లాడాలని చెప్పి మా ఇద్దరిని రమ్మన్నారు? మీ డాడీ తన ఆస్తి మొత్తం ఏదో సేవా ట్రస్ట్ మీద రాయాలనుకుంటున్నానని దానికోసం డాక్యుమెంట్స్ రెడీ చేయమని చెప్పి వెళ్ళిపోయాడ్రా.
వాట్? ఎందుకట?
అదే మాట నేను అడిగాను. నా కొడుకు కోడలు నాకు వారసుల్ని ఇవ్వనని తెగేసి చెప్పారు. వాళ్ళు నా మాట విననప్పుడు నా ఆస్తి మాత్రం వాళ్ళకెందుకిస్తాను అని చెప్పాడు. అది విని రాహుల్కి శ్వేతకి చాలా కోపమొస్తుంది. మా నాన్న చెప్పినట్టు చేయకండి అంకుల్, ఆయనతో మేం మాట్లాడతానులేండి. సరేరా. ఇక భార్య కోసం కావ్య పుట్టింటికొస్తాడు శ్రీకర్. మా అమ్మ వాళ్ళ మాటలు పట్టించుకోకు కావ్య, ఇంటికెళ్దాన్రా.
నేను రానండి, మీరు మీ మేనకోడల్ని పెళ్లి చేసుకోండి.
నువ్వు కూడా మా అమ్మ వాళ్ళలాగా మాట్లాడతావేంటి కావ్య? మీ అందరికీ పిచ్చేమైనా పట్టిందా?
మరింకేం చేయమంటారు? నాకెలాగో పిల్లలు పుట్టరు, ఇక నా వల్ల మీకు ఉపయోగం ఏంటి?
దీని గురించి మనం ఇదివరకే మాట్లాడుకున్నాం కదా, మళ్ళీ ఇలా అంటావేంటి? అందరూ ఎవరిష్ట ప్రకారం వాళ్ళు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ నా గురించి ఎవరూ ఆలోచించడం లేదు.
మీ గురించి ఆలోచించి చెప్పానండి.
వస్తే నువ్వు నాతో రా, లేదంటే నువ్వు వచ్చే వరకు ఎదురు చూస్తూనే ఉంటాను. అంతే తప్ప ఇంకో పెళ్లి మాత్రం చేసుకోను.
అల్లుడు గారు అంతలా బ్రతిమలాడుతా ఉంటే వెళ్ళననడం కరెక్ట్ కాదమ్మా.
ఇంతలా ప్రేమించే భర్తని వదులుకోకమ్మా.
కావ్య, ఇప్పుడు నువ్వింటికి రాకపోతే నేను కూడా అన్నం నీళ్లు మానేస్తాను, ఆపై నీ ఇష్టం
వద్దులేండి, వస్తాను
అని భర్తతో కలిసి వెళ్ళిపోతుంది కావ్య. జనార్దన్ అంకుల్ చెప్పింది నిజమేనా డాడీ? అవును. ఆస్తి మొత్తం ట్రస్ట్కి రాసిస్తే నేను నా భార్య ఏమైపోవాలనుకున్నావు? మా గురించి ఆలోచించావా? మీరేమైనా నా గురించి ఆలోచిస్తున్నారా? నేను మీ గురించి ఆలోచించటానికి. జీవితంలో పిల్లల్ని కనే ఆలోచనే లేదన్నట్టుగా తేల్చి చెప్పేశారు కదా, ఇక మీతో మాట్లాడ్డానికే ఉంది.
మీకు కావలసింది వారసులే కదా మావయ్య గారు. అందుకు ఒక దారుంది. అద్దె గర్భంతో పిల్లల్ని కనొచ్చు. అప్పుడు నా అందం తగ్గిపోదు, మీ కోరిక నెరవేరుతుంది.
అందుకు నేనొప్పుకోను. నువ్వే స్వయంగా పిల్లల్ని గనాలి.
అది నాకిష్టం లేదని చెప్పాను కదా మావయ్య గారు.
చూడండి, మీరు పిల్లల్ని కనకపోతే ఈ ఆస్తి మొత్తం సేవా ట్రస్ట్కి రాసేస్తాను. అందులో ఏ మార్పు లేదు, ఆలోచించుకోండి అని లోపలికి వెళ్ళిపోతాడు ధనుంజయ్. ఆలోచనలో పడతారు శ్వేత, రాహుల్. మా నాన్న పట్టుదలగల మనిషి, అనంత పని చేస్తాడు శ్వేత, ఇక మనకి తప్పదు, ప్లీజ్ అర్థం చేసుకో
సరే రాహుల్, అలాగే కంటాను
అని శ్వేత కూడా ఒప్పుకుంటుంది. ఎలాగైనా తమ సమస్యకి ఫుల్ స్టాప్ పెట్టాలనుకుంటాడు శ్రీకర్. ఉపాయం కోసం తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటాడు. వంశీ, ఏం చేయాలో అర్థం కావటం లేదు. మా అమ్మ పెట్టిన మూడు నెలల గడువు అయిపోవస్తుంది, టెన్షన్గా ఉంది. నా దగ్గర ఒక ఉపాయం ఉంది, కాకపోతే అది చాలా కాంప్లికేటెడ్, అంత ఈజీ కాదు. నా సమస్యకి సొల్యూషన్ దొరుకుతుందంటే అది ఎంత కష్టమైన పనైనా చేస్తాను. ఫేక్ ప్రెగ్నెన్సీ ఏంటి? అవును, ప్రస్తుతానికి అదొకటే మార్గం ఉంది మీ అమ్మ వాళ్ళ నోరు మూయించటానికి, నీ ప్రాణానికి ప్రాణమైన నీ భార్యతో నువ్వు కలిసి ఉండటానికి. కానీ ఏదో ఒకరోజు ఆ అబద్ధం బయటపడుతుంది కదా, అప్పుడు ఇంకా పెద్ద ప్రాబ్లం అవుతుంది. బయట పడదు, దానికి నువ్వు కాస్త సమయస్ఫూర్తిగా ఆలోచిస్తే చాలు. అదెలా? ఆ ఫేక్ ప్రెగ్నెన్సీని నిజం చేస్తే సరి, ఫేక్ని నిజమెలా చేస్తావు వంశీ? అసలు నీ ప్లాన్ ఏంటో నాకేం అర్థం కావటం లేదు. నిజంగా నిజం చేయలేమన్న విషయం నాకు తెలుసు, కానీ అందరూ నిజమని నమ్మేలా క్రియేట్ చేస్తాం. అది అబద్ధమని నీకు నీ భార్యకి తప్ప ఎవ్వరికీ తెలీదు. మరి ఆ తర్వాత దానికి కంటిన్యూషన్ ప్లాన్ ఏంటి అని శ్రీకర్ అనటంతో తన ప్లాన్ మొత్తం వివరిస్తాడు వంశీ. అది విన్న శ్రీకర్ మొహం ఆనందంతో వెలిగిపోతుంది. Thanks Vamsi. మరోవైపు కొద్ది రోజుల్లోనే శ్వేత గర్భవతి అవుతుంది. అది తెలిసి ధనుంజయ్ చాలా సంతోషపడతాడు. కంపెనీలో పనిచేసే వర్కర్స్కి బోనస్ ఇస్తాడు. ధనుంజయ్ సంతోషం చూసి జనార్దన్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు.
ఎట్టకేలకి మీ నాన్న ఆయన పంతమే నెగ్గించుకున్నాడు. మిస్ ఇండియాలా నాజుగ్గా ఉండేదాన్ని, బొండంలాగా ఎంత అందవికారంగా ఉన్నానో చూడు. నా మొహం చూస్తుంటే నాకే అసహ్యం వేస్తుంది. డెలివరీ అయ్యాక ఇంకెలా తయారవుతానో.
Don't worry darling, delivery అయ్యాక అమెరికా వెళ్ళి కాస్ట్లీ ట్రీట్మెంట్ తీసుకుని మూడు నెలల్లో మళ్ళీ నాజుగ్గా తయారవుదు గాని.
ముందే చెప్తున్నా, బిడ్డని కనడం వరకే. తర్వాత తన ఆలనా పాలన ఆయాని పెట్టి చేయించాల్సిందే, డబ్బాతో పాలు పట్టాల్సిందే. నా సరదాలకి ఎక్కడ ఆ బిడ్డడ్డొచ్చినా సరే నేను ఊరుకోను.
అలాగే శ్వేత, నీ మాట నేను కాదంటానా? ఇప్పుడు కూడా ఆస్తి కోసమే కదా ఇదంతా. లేదంటే నేను నిన్ను ఇబ్బంది పెట్టేవాణ్ణి కాదు కదా. డెలివరీ అయ్యే వరకు ఇవేమీ మా నాన్నతో అనకుండా సైలెంట్గా ఉండు.
ఓకే.
ఒకరోజు ఎవరూ చూడకుండా, కావ్యకి కూడా తెలియకుండా కావ్య తినే అన్నంలో వామిటింగ్ టాబ్లెట్స్ కలిపి తనకి వాంతులయ్యేలా చేస్తాడు శ్రీకర్. కామాక్షి, విశ్వనాథం, రాగిణి, మౌనిక అందరూ హాల్లో కూర్చుని ఉండగా వామిటింగ్స్ చేసుకుంటుంది కావ్య. అది చూసి వాళ్ళంతా షాక్ అవుతారు. శ్రీకర్ తనని గబగబా హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు.
అమ్మా, తనకి మామూలు వాంతులంటావా లేక నెల తప్పే వాంతులంటావా? ఏమోనే, నాకు అదే భయంగా ఉంది. అలాంటిదేం అయ్యుండదులే, మీరు భయపడి నన్ను భయపెట్టబాకండి.
తిన్నదరక్క వాంతులయ్యుంటాయి. ఈ మాత్రం దానికి మీరు తెగ కంగారు పడిపోతున్నారెందుకు? చూస్తూ ఉండండి, నేను చెప్పింది నిజమవుతుంది. హాస్పిటల్కి వెళ్ళిన శ్రీకర్ కావ్యను డాక్టర్ గది బయట కూర్చోబెట్టి డాక్టర్ సంధ్య దగ్గరికి వెళ్తాడు. మేడం, కావ్యకు వామిటింగ్స్ అవుతున్నాయి.
బహుశా ఫుడ్ పాయిజన్ అయిందేమో. తనని తీసుకొచ్చారా?
తీసుకొచ్చాను మేడం. ఫుడ్ పాయిజన్ అయిందని నాకు ముందే తెలుసు. ఎందుకంటే తనకి వామిటింగ్స్ టాబ్లెట్స్ ఇచ్చింది నేనే కదా.
వాట్? ఎందుకు చేసావలా?
మిమ్మల్ని ఒక హెల్ప్ అడగటానికి.
అర్థం కాలేదు.
నా భార్యకి వాంతులవటానికి కారణం ప్రెగ్నెన్సీ అని మీరు ఒక చిన్న అబద్ధం చెప్పాలి.
అది చిన్న అబద్ధం కాదు, చాలా పెద్ద అబద్ధం. అలా చేయడం చట్టరీత్యా నేరం.
ప్లీజ్ మేడం, నా భార్య జీవితం నిలబెట్టడం కోసం మిమ్మల్ని ఈ హెల్ప్ అడుగుతున్నాను అని తన పరిస్థితి మొత్తం వివరిస్తాడు శ్రీకర్. అది విన్న డాక్టర్,
సరే, మీరు చెప్పినట్టే చేస్తాను. కానీ నాకు మాత్రం ఏ సమస్య రాకూడదు.
నాది మేడం పూచి, ఏ సమస్య రాదు.
మరి ఈ విషయం మీ భార్యకైనా చెప్పాలి కదా.
ఇప్పుడు చెప్తే ఒప్పుకోదు. తన లైఫ్ తనే స్పాయిల్ చేసుకుంటుంది. టైం చూసుకుని నెమ్మదిగా నేనే చెప్తాను.
మరప్పుడు మాత్రం మీ భార్య ఒప్పుకుంటుందన్న గ్యారంటీ ఏమిటి?
పరిస్థితులు తన చేత ఒప్పుకునేలా చేస్తాయి. ఆ విషయం నాకు వదిలేయండి, నేను చూసుకుంటాను.
సరేనండి, మీ భార్య లైఫ్ కోసం రిస్క్ చేస్తున్నాను. నాకు మాట రాకుండా చూసుకోవాలి.
నన్ను నమ్మండి మేడం, మీకే ట్రబుల్ ఇవ్వను. తర్వాత రూంలోకొచ్చిన కావ్యను పరీక్షించాక డాక్టర్ సంధ్య ఇలా అంటుంది
కంగ్రాట్స్ కావ్య, మీరు తల్లి కాబోతున్నారు.
అని చెప్పటంతో ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది కావ్య. కొద్దిసేపటికి తేరుకొని ఆశ్చర్యానందంలో తేలిపోతూ,
నిజమా డాక్టర్? అవును.
కావ్య కళ్ళ వెంట ఆనంద బాష్పాలొస్తాయి. సంతోషంతో భర్త వంక చూస్తుంది. హాస్పిటల్ నుంచి ఇంటికొస్తూ వెంట స్వీట్ బాక్స్ తెస్తాడు శ్రీకర్.
అమ్మా, నాన్న, అక్క, మౌనిక, అందరూ స్వీట్లు తీసుకోండి.
హాస్పిటల్కెళ్ళొచ్చి స్వీట్లు పంచుతావేంట్రా?
మీ కోడలు నెల తప్పిందమ్మా, త్వరలో నువ్వు నానమ్మవి కాబోతున్నావు. ఆ వార్త విని పిడుగుపడినట్లయిపోతారు కామాక్షి, విశ్వనాథం, రాగిణి, మౌనిక. అందరూ బిక్కమొహాలతో ఒకరినొకరు చూసుకుంటారు. అలా చూస్తారేంటి, స్వీట్లు తీసుకోండి అని అందరికీ స్వీట్లిస్తాడు శ్రీకర్. కావ్య, మీ పుట్టింటికి ఫోన్ చేసి విషయం చెప్పు. ఈలోగా నేను ఇరుగు పొరుగు వాళ్ళకి కూడా స్వీట్లు పంచొస్తాను
అలాగేనండి
అని తన బెడ్రూంలోకి వెళ్ళిపోతుంది కావ్య. శ్రీకర్ స్వీట్ బాక్స్తో బయటకు వెళ్ళిపోతాడు.
ఇలా అవుతుందని నేను కలలో కూడా ఊహించలేదు. ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను.
నాది అదే పరిస్థితి. ఇది కలేమో అన్నట్టు అనిపిస్తుంది. ఆ కావ్యకి ఎక్కడో అదృష్టం రాసిపెట్టుంది.
అయితే మావయ్యతో ఇక నా పెళ్లి లేనట్టేనా? ఇంకేం పెళ్ళి, నోరు మూసుకుని పదా, వెళ్ళిపోదాం.
అలా కొద్ది రోజులు గడుస్తాయి. కావ్య తన జీవితంలో ఎప్పుడూ లేనంత సంతోషంగా ఉంటుంది. ఇక ఆ తరువాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం.